ప్రసాద్ గారు ఏదో అనండి, శిరీషమ్మకి ధన్యవాదాలు చెప్పేసి అనండి.
శిరీష మేడం గారికి, శిరీష మేడం గారికి, శిరీష మేడం గారికి, శిరీష మేడం గారికి.
అమ్మ కొద్దిగా గురుగారు ఏంటి కొద్ది బెదరు శిరీషమ్మ మాకు ఈరోజు వాటర్ సదు
మా కరువు తీర్చండి అమ్మా.
ఇటు పక్క కొద్ది కొద్ది.
అమ్మ మాట్లాడండి.
రా, ఇలా తిరిగి.
జై శిరీష మేడం గారికి, జై శిరీష మేడం గారికి, జై శిరీష మేడం గారికి.
కవిత, ఇప్పుడు మాకు ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళు లేవు. అలాంటిది ఇప్పుడు మేడం గారు వచ్చి ఎనిమిది నెలలు అయింది. కానీ మా శాసనం గ్రామానికి నీళ్ళు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. మాకు చాలా రోజుల బట్టి నీరు వల్ల చాలా ఇబ్బంది అవుతున్నాము. ఈ రోజుకి ఇలాగ కల్పించినందుకు చాలా thanks madam గారు.
గారు ఇచ్చారు. దానిపైన కాలనీ కట్టవలసిన లోన్లు, లోన్లు హౌసింగ్ లోన్లు అన్నీ కూడా మన శివాజీ గారు ఇప్పించారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి గౌతు శిరీషమ్మ గారు గెలిస్తే ఎనిమిది నెలలు అవ్వందో లేదో శాసనం తాలూకు కాలనీ, శాసనం మొత్తం గ్రామం తాలూకా ద్రాహం తీర్చుటకు ప్రజలందరూ ఒకసారి కాలనీ కార్యాలయానికి వెళ్ళిన వెంటనే తక్షణమే స్పందించి ఇరవై నాలుగు గంటల్లోపు ఇంజనీర్లు అందరినీ తీసుకువచ్చి కలెక్టర్ ద్వారాగా తొంభై లక్షల పైన ఈ శాసన గ్రామానికి వాటర్ అందిస్తారు. ఇంత తక్కువ టైంలోపు ఏ ఎమ్మెల్యే కానీ ఏ నియోజకవర్గంలోపు ఇటువంటి పనిచేసిన దాఖలాలు ఎక్కడా లేవు. నిరంతరము మనిషికి పని, చేనుకు నీరు అనే ఒక నినాదంతో ఆవిడ వెళ్తుంది. ఆవిడ చెప్పినట్టు అన్నీ కూడా వరికాలంలోపు పొలాలకు నీరు అందివ్వడానికి ఆవిడ ఎంత కృషి చేశారో, ఎండాకాలం వచ్చిన వెంటనే ఒక్కొక్క ఊరికి వచ్చి ద్రాహం తీర్చడం మొదలుపెట్టారు. మన పక్కన ఉన్న మున్సిపాలిటీకి కూడా ఇటు సుజలా స్రవంతి, అటు ఉద్దాన ప్రాజెక్టు రెండు తీసుకొచ్చి అతి తక్కువ కాలంలోపు ఐదు కోట్ల రూపాయల వరకు వెచ్చించి ఆ పనులు చేసి మరొకొద్ది ఇరవై రోజుల్లోపు మన పక్కనే ఉన్న పలాస పట్టణము కూడా ద్రాహం చేస్తున్నారు.
ఇటువంటి నాయకులే మనకు కావాలి. ఇప్పుడు అతి తక్కువ కాలంలోపు ఎనిమిది మాసాలు కూడా కాలేదు చెప్పుకొని సరైన గ్రాంట్లు కూడా ఎంతవరకు విడుదల కాకపోయినా మొట్టమొదటిసారి శాసనానికి అతి తక్కువ టైంలోపు తొంభై లక్షల వరకు గ్రాంట్ చేయడం నిజంగా ధన్యవాదాలు. ఈ మేడం గారిని ఎప్పుడు జీవితంలో మేము మర్చిపోము, మా శాసనం ప్రజలు కూడా మర్చిపోము.
ఇంజనీర్లు అందరినీ కూడా పిలిపించి సర్వే చేయించి ఈ దాహం తీర్చడానికి, మా శాసనం గ్రామము దాహార్తిని తీర్చడానికి తొంభై లక్షల రూపాయలు విడుదల చేయించారు. ఆవిడకి మా ధన్యవాదాలు మేడం గారికి. మా గ్రామం ఎప్పుడు కూడా ఆవిడకి రుణపడి ఉంటుంది. ఇదేనండి.